అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Hyderabad వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల దాటికైతే చిన్న చిన్న లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఇలా చెరువులను తలపిస్తున్న రోడ్లపై కొంతమంది కొట్టుకుపోతున్నారు, కొన్ని బండ్లు కొట్టుకుపోతూ ఉన్నాయి. సో దీంతో జనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో మనతో ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని కొంతమంది స్థానికులు ఉన్నారు. మరి ఒక్కసారి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అసలు ఈ సిచ్యువేషన్ గురించి ఒక్కసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హలో అండి.
నమస్తే అండి. చెప్పండి.
సో కొన్ని రోజుల నుంచి కూడా వర్షాలు కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి.
అవును.
దీనికి సంబంధించి అత్యవసరం ఉంటే తప్పితే ఎవరు బయటికి రాకూడదు అని చెప్పేసి ఇప్పటికే గవర్నమెంట్ నుంచి కూడా ఒక అలర్ట్ వచ్చింది. సో ఇక్కడ చూస్తేనేమో రోడ్లు నిజంగానే చెరువులను తలపిస్తున్నాయి. ఇక్కడంతా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా కంప్లీట్ సిచ్యువేషన్ ఇలాగే ఉంది. సో మీరేం చెబుతారు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? ఎందుకంటే మీరు రోజు చూస్తూ ఉంటారు కదా ఇలాంటి రోడ్లలో జనాలు ఎలా ఇబ్బందులు పడుతున్నారు ఏంటి అనేది.
అంటే కంపేరబుల్ టు వేరే ఏరియాస్‌ని చూసుకున్నట్టయితే మాకు ఇది కామన్‌గానే ఉంటది. ఎందుకంటే ఇది మాకు రెగ్యులర్‌గా చిన్న వర్షం వచ్చినా కూడా ఇట్లాగే పోతుంటది. ఒక వన్ వీక్‌కి క అంటే కొంచెం హెవీగా పడిందనుకోండి, అది కాస్త వన్ వీక్‌గా కంటిన్యూయస్‌గా అట్లాగే ఫ్లో అవుతూనే ఉంటది. మాకు ఇదేం కొత్త కాదు. ఆహ్, మైట్ బి మీకేమైనా కొత్త అయ్యుండొచ్చు. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలు అంటున్నారు, ప్లస్ హెవీ వర్షాలు అంటున్నారు కాబట్టి అది వేరే ఆహ్, ప్రాంతాల పైన ప్రభావం ఉంటది. కానీ మాది చిన్న వర్షమైనా సరే కామన్‌గానే వస్తది. ఇది మాకేం పెద్ద వర్షం అన్నట్టు కాదు. చిన్న వర్షమైనా, పెద్ద వర్షమైనా కామన్‌గా ఫ్లో అవుతూనే ఉంటది.
ఓకే, మరి ఇక్కడ చూస్తే ఫ్లో చాలా హెవీగా కనిపిస్తుంది. మరి ఈ వర్షాలకి ఈ ఫ్లోకి బైక్స్ కొట్టుకుపోవడం కావచ్చు, మనుషులు కొట్టుకుపోవడం కావచ్చు. ఎందుకంటే కంటిన్యూస్గా ఇలా వాటర్ స్టే ఉంటే కనుక జారుతుంది, మనందరికీ తెలిసిందే.
అవును. అవును.
అండ్ కొన్ని ఇక్కడ డ్రైనేజ్ హోల్స్, మ్యాన్ హోల్స్ కూడా ఓపెన్ ఉన్నాయి. సో దానివల్ల ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
యాక్చువల్లీ ఏంటంటే మేడం, ఈ డ్రైనేజ్ హోల్స్ ప్లస్ నాలా ఆహ్, హోల్ ఇవన్నీ కం కం కంబైన్డ్ అయ్యి ఉన్నాయి. ఈ వరద నీళ్ళు రావడం వల్ల రా రావడంతోటి ఇవి డ్రైనేజ్ వ మొత్తం ఏదైతే ఉందో మ్యాన్ హోల్స్ అవన్నీ స్ట్రక్ అయిపోయి దాంట్లో నీళ్లు కూడా బయటకొచ్చేస్తున్నాయన్నమాట.
సో ఇక్కడ మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో ఇక్కడ చూస్తున్నాము జనరల్గా ఆ వాహనదారులు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి. యాక్చువల్గా ఇది ఇక్కడ ఇందాక జారి పడ్డారట, అందుకని ఇక్కడ వాళ్ళు జస్ట్ స్కిడ్ అవ్వకుండా ఉండడానికి ఒక స్టోన్ వేసారు, ఇక్కడ రాయేశారు ఇక్కడ ఉన్న వాళ్ళు. సో దాని వల్ల కూడా ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది అవుతుంది. అక్కడ ఈ అంటే ఈ వర్షం ఫ్లో ఎక్కువ అయ్యేసరికి కూడా అక్కడ రాయి ఉందనే విషయం అర్థం కావట్లేదు. సో చెప్పండి మీరు, అంటే ఒక కొన్ని రోజులుగా కూడా వర్షం కురుస్తూనే ఉంది, ఇక్కడ ఫ్లో అయితే నిజంగా చాలా ఘోరంగా ఉంది. సో మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్స్ చూస్తున్నారు?
ఇప్పుడు ఇందాక బైక్ పైన ఒక అబ్బాయి వెళ్తున్నాడు, సడన్గా అందులో పడిండు, పడిపోయి మొబైల్ వచ్చి అందులో పడింది పాపం. అంటే మేము అందరం ఇక్కడే ఉన్నాము. సో పరిగెత్తుకుంటూ వచ్చి మేము ఇంకా ఈ రాళ్ళన్నీ మా మా మేమందరం ఇక్కడ బ్యాచ్ ఇక్కడ నిల్చున్నాము. అందరం కలిసి ఇందులో రాళ్ళు వేసేసి అక్కడ కవర్ చేసాం. కానీ వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ పడిపోతున్నారు. ఇప్పుడు ఇవాళ నిన్న నుంచి మొన్న నుంచి వారం రోజుల నుంచి అయ్యే ప్రాబ్లం కాదు ఇది. వన్ వన్ మంత్ అయిపోయింది. వన్ మంత్ నుంచి మీడియా వాళ్ళు వస్తున్నారు, పొలిటీషియన్స్ వస్తున్నారు, అందరు వస్తున్నారు, పోతున్నారు. కానీ పర్మనెంట్ సొల్యూషన్ అయితే దీనికి ఏది లేదు.
ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి, మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి మాకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు అందరూ ఇప్పుడు ఈ గల్లీలో ఇప్పుడు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అయినా సరే ఏదైనా సరే ఇట్లా ఈ వాటర్లకెళ్ళి పోవాల్సి వస్తుంది మాకు. సో పర్మనెంట్ సొల్యూషన్ కావాలని మేము కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ ఇప్పటికే అలర్ట్ ఇచ్చేసింది, ఎవ్వరు బయటికి రాకూడదు అని చెప్పేసి. అయినా కూడా మనం చూస్తున్నాం జనాలందరూ తిరుగుతున్నారు. ఎస్పెషల్లీ ఈ రోడ్లో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే అక్కడి నుంచి అటే వెనక్కి వెళ్ళిపోతున్నారు ఈ ఫ్లో చూసి. సో మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ చూసారు? మీరు ఎలాంటివైనా ఫేస్ చేశారా?
చేసినామండి. ఇదేనండి మా షాపు. పొద్దున ఉదయం ఎనిమిది గంటలప్పుడైతే మీరు ఇంకా కొన్ని స్కూల్ పిల్లలతోటి పడిపోతున్నారండి బల్లి నుంచి. ఇక్కడ స్కూల్ పిల్లలతోటి ఎంతమంది పడిపోతున్నారండి. ఎంతమంది అంటే రోజుకు ఒక పది మందిని లేపుతున్నామండి మేము. వస్తున్నారు అందులో పడిపోతున్నారు, వస్తున్నారు అందులో పడిపోతున్నారు. ఇప్పుడు నుంచి కాదండి, నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి అండి. మొన్న అయితే నాలుగు బళ్ళు వెళ్ళిపోయినాయండి, నాలుగు బైకులు వెళ్ళిపోయి ఒక ఆయన అయితే అక్కడ పైనుంచి కొట్టుకొచ్చేసాడండి. ఆయన తీద్దామంటే వెళ్ళడానికి మేము పడిపోతాము. చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. అసలు వెళ్ళడానికి లేదు, రావడానికి లేదు. షాపులకి వెళ్ళి ఏమైనా తెచ్చుకోవాలంటే ఇబ్బంది. పొద్దున మాటలైతే అసలు వర్షం రాకపోయినా కూడా మాకు ఇదే సిచ్యువేషన్ అండి. మళ్ళీ మీరు ఇరవై రోజులకి రండి, ఇదే వాటర్ ఉంటుందండి మాకు ఇక్కడ. సేమ్ ఇదే వాటర్. మళ్ళీ మేము ఆ పక్కకు కూడా వెళ్ళి షాపుకి కూడా వెళ్ళి మేము పాల ప్యాకెట్ కూడా తెచ్చుకోలేమండి. అది మా పరిస్థితి అండి ఇక్కడ.
చిన్నపిల్లలు.
నెల రోజులైంది, నెల రోజుల నుంచి షాపులు గిరాకులు లేవు, ఏమీ లేవండి. షాపులకి వెళ్ళాలన్నా రావాలన్నా ఇబ్బంది. ప్రతి షాపుల్లో అడగండి మీరు, ప్రతి షాపులు బందే ఉంటున్నాయి. ఉన్న షాపులు గిరాకీలు అండి. ఎవరు వస్తారండి ఇంత వర్షం పడుతూ ఉంటే? అన్ని షాపులు బందే ఉన్నాయి చూడండి మీరు, ఎంతమంది పడిపోతున్నారండి.
Thank you. So మొత్తంగా అది సిచ్యువేషన్. ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో రోడ్లన్నీ కూడా నిజంగా ఆ, చెరువులను తలపిస్తూ ఉండటం, వరద దాటికి నిజంగా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంది ఇక్కడ చూస్తున్నాం మనము. సో దీనివల్ల చాలా మంది ఈ షాప్ యజమానులు కూడా ఎవరు కూడా షాప్ కి కూడా ఎవరు రావట్లేదు, మాకు గిరాకీ కావట్లేదు అని చెప్పేసి ఒక పక్క వాపోతున్నారు. సో ఈ ఫ్లో వల్ల కూడా చాలా మంది ఎస్పెషల్ గా చిన్న పిల్లలు జారి పడిపోతున్నారు అని చెప్పేసి దీనికి ఒక సొల్యూషన్ చూపాలి అని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుతూ ఉన్నారు. కెమెరామ్యాన్ నగేష్ తో శిరీష, సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.